హలో, మీరు చూస్తున్నది నిజమే, ఈ టైటిల్ కూడా నిజమే. మళ్ళీ రాత్రి అయిందిగా పరదా అడ్డుపెట్టి కానీ కానీ అంటున్నారంట. ఎవరో కాదు, సీజ్ అయిన బిల్డింగ్ యజమానులు. సీజ్ అయిన బిల్డింగ్ ఏదైతే బ్యానర్ ఉందో ఆ బ్యానర్ తొలగించారు. ఏదైతే రిబ్బన్స్ ఉంటాయో సీజ్ చేసిన రిబ్బన్లు అవి తొలగించారు. నిదానంగా పరదా కట్టారు. ఎవరిచ్చిన సలహానో తెలియదు కానీ రాత్రిపూట ఆ కాస్త కాని చేస్తున్నారంట. అధికారులు ఎక్కడున్నారు? బ్యానర్ ఏమైంది? సీజ్ అయిన బిల్డింగ్లో పనులు చేస్తే ఎలాంటి చర్యలు తీసుకుంటారు? ఇలాంటివి ప్రశ్నలుగానే మిగిలిపోతుంది. ఇప్పటికే సర్కిల్ 23, 24 మీద ఉన్న అభియోగాలతో పాటు ఇలాంటి విషయాలు ఇలాగే వదిలేస్తే ప్రజలకున్న నమ్మకాలు ఎంతవరకు నిలబెడతారు అధికారులు? ఒక్కసారి వీటిపై పరిశీలించాలి. ఇన్ని రకాల అక్రమ నిర్మాణాలకు ఆజ్యం పోస్తున్నది ఎవరు? రకరకాల వైనాలు వినిపించినప్పటికీ దీనిపై చర్యలు మాత్రం శూన్యం. ఏది ఏమైనా అధికారం నీదా నాదా అన్నది కాదు, అక్రమ నిర్మాణం మనదే అన్నట్టుగా నాయకులు నాయకులు కలిసి ఇలాంటి ఏదైతే అక్రమ నిర్మాణం ఉంటుందో అధికారులను పైరవీలు చేసి చేతుల్లో పెట్టుకొని ముందుకు కొనసాగిస్తున్నారని అభియోగాలు వస్తున్నాయి. చర్యలు తీసుకుంటారా లేతే ఆ బల్ల కింద చేపెట్టి నువ్వు కూడా కానీ కానీ అని వదిలేస్తారో వేచి చూద్దాం.
KUKATPALLYNEWS మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.